హైడ్రాకు చట్టబద్ధతను కల్పిస్తూ త్వరలో ఆర్డినెన్స్ రానుందని hydra కమిషనర్ ranganath వెల్లడించారు.
Shortly, uh, there is an ordinance which is likely to uh, come up uh, probably in the next a month or so. దానికి కావాల్సినటువంటి హోంవర్క్ కూడా జరుగుతున్నది.
హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కొంతమంది hydra చట్టబద్ధతపై ప్రశ్నిస్తున్నారని, కానీ ఇది చట్టబద్ధమైనదేనని స్పష్టం చేశారు.
So powers under various acts will be delegated on to hydra. ఆర్డినెన్స్కి అంటే దానికి ఫస్ట్ కొంత it is preceded by some you know ఇప్పుడు వాల్టా కిందో, లేకపోతే ఒక మున్సిపల్ యాక్ట్ కిందో, లేకపోతే జిహెచ్ఎంసీ యాక్ట్ కిందో, ఇట్లా ఇరిగేషన్ యాక్ట్ కిందో, ఇట్లా రకరకాల యాక్ట్స్ కింద
కార్యనిర్వాహక తీర్మానం ద్వారా హైడ్రాను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఆ మేరకు జీవో నెం తొంభై తొమ్మిది ద్వారా జులై పంతొమ్మిదిన hydra ఏర్పాటైందని వివరించారు.
ఆ పవర్స్ని డెలిగేట్ చేయడానికి ఆ డిపార్ట్మెంట్స్ నుంచి lot of information is being taken and తర్వాత ఒక పాలసీ డాక్యుమెంట్ కింద once it gets approved in the cabinet, then an ordinance will be formulated. Ordinance తర్వాత న్యాచురల్లీ నెక్స్ట్ అంటే అసెంబ్లీ సెషన్లో within six weeks it has to be passed as a legislation. So that's how the general ఇది ఉంటుంది కాబట్టి.
హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ అక్టోబర్ నెల లోపు ఆర్డినెన్స్ రానుందన్నారు. హైడ్రాకు విశేష అధికారాలు కూడా రాబోతున్నాయని తెలిపారు. ఆరు వారాల తర్వాత అసెంబ్లీలో హైడ్రా బిల్లు వస్తుందని, మున్సిపాలిటీలు, నీటిపారుదల, రెవెన్యూ శాఖలకు సహకారం అందిస్తామన్నారు. గ్రేహౌండ్స్, టాస్క్ ఫోర్స్ తరహాలో hydra పనిచేస్తుందని వివరించారు.
Shortly, uh, there is an ordinance which is likely to uh, come up uh, probably in the next a month or so. దానికి కావాల్సినటువంటి హోంవర్క్ కూడా జరుగుతున్నది. So powers under various acts will be delegated on to hydra. ఆర్డినెన్స్కి అంటే దానికి ఫస్ట్ కొంత it is preceded by some you know ఇప్పుడు వాల్టా కిందో, లేకపోతే ఒక మున్సిపల్ యాక్ట్ కిందో, లేకపోతే జిహెచ్ఎంసీ యాక్ట్ కిందో, ఇట్లా ఇరిగేషన్ యాక్ట్ కిందో, ఇట్లా రకరకాల యాక్ట్స్ కింద ఆ పవర్స్ని డెలిగేట్ చేయడానికి ఆ డిపార్ట్మెంట్స్ నుంచి lot of information is being taken and తర్వాత ఒక పాలసీ డాక్యుమెంట్ కింద once it gets approved in the cabinet, then an ordinance will be formulated. Ordinance తర్వాత న్యాచురల్లీ నెక్స్ట్ అంటే అసెంబ్లీ సెషన్లో within six weeks it has to be passed as a legislation. So that's how the general ఇది ఉంటుంది కాబట్టి.